ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఎలక్షన్లో జయశ్రీ ప్యాలెస్ థియేటర్ వద్ద ఉన్నాం. అయితే ఈ యొక్క థియేటర్లో ఇవాళ మెగాస్టార్ ఎవరో చిరంజీవి ఆయన సినిమా శివశంకర వరప్రసాద్ అనే సినిమా రిలీజ్ అయింది. ఇది పండగ బొనాంజాగా విడుదలవుతుందని చెప్పేసి చాలామంది చెప్పారు. దీనికి సంబంధించి ఇక్కడ చిరంజీవి ఫ్యాన్స్ ఇప్పటికే హాల్చల్ చేస్తున్నారు. అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ కూడా బందోబస్తుని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మనం ఏదైతే ఈ యొక్క శివశంకర వరప్రసాద్ సినిమా ఉందో, అంటే మెగాస్టార్ సినిమాని ఫస్ట్ టైము ఆయన పేరుతో తీసిన సంక్రాంతి సినిమాగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పటికీ అవి మెగాస్టార్ని తట్టుకొని ముందుకెళ్లేలా లేవు అని కొంత టాక్ రావడంతో ఇప్పుడు మనం ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏంటంటే ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు, సినిమా అయితే రేపు రిలీజు ప్రపంచవ్యాప్తంగా. కానీ ఇక్కడ ఇంకొక ఒక పావు గంటలో ఈ యొక్క సినిమా మొదలయ్యే పరిస్థితి ఉంది. దానికి సంబంధించి బాబు బిగ్ బాస్ అంటే నీ పేరునే ఆయన ఆయన పేరునే నీ పేరుగా మార్చుకున్నావు కదా, నీ పేరు కూడా మర్చిపోయారు చాలా మంది. ఇప్పుడు ఈ యొక్క సినిమా ప్రారంభమైంది, ఎలా ఉంటుందని చెప్పేసి మిమ్మల్ని అడిగే ప్రయత్నం చేద్దాం, చెప్పండి.
అన్నయ్య బెండితెర చిరంజీవి గారు రెండున్నర దశాబ్దాల పాటు తెలుగు చిత్ర చిత్ర పరిశ్రమను ఏకఛత్రాధిపతిగా ఏలిన మా చిరంజీవి గారి చిత్రం విడుదల సందర్భంగా సంక్రాంతి రెండు రోజుల ముందుగానే తీసుకొచ్చి మాకు సంక్రాంతి ఇచ్చిన మా చిరంజీవి అన్నయ్య గారి చిత్రం విజయవంతం అవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఏలేశ్వరం మండల చిరంజీవి ఫ్యాన్స్ అందరూ ఎప్పుడూ కూడా సేవా కార్యక్రమాల వైపు మళ్లించిన మా చిరంజీవి గారికి ఆ ఘనత దక్కుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పుడైనా సరే ఏదైనా సరే చిరంజీవి అంటే థియేటర్లకే పరిమితం కాదు, అభిమానులు అన్న వాళ్ళు సేవా దృక్పథంతో కూడా రక్తదానం కానీ నేత్రదానం కానీ చేయించిన వ్యక్తి మా చిరంజీవి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిత్రం విజయవంతం అవ్వాలని దేవుని సాక్షిగా చెప్తున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ. Thank you.
అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ ఈ యొక్క సినిమాకి సంబంధించి గతం నుండి కూడా చిరంజీవి సినిమాలు ఏమున్నా కూడా అత్యుత్సాహంగా పాల్గొనే బిగ్ బాస్ మాటల్లో ఆలకించాం. అయితే దీనికి సంబంధించి పార్టీలు ఏమైనప్పటికీ కూడా చిరంజీవి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా, అంటే పార్టీలు ఏమైనప్పటికీ కూడా చిరంజీవి అనేసరికి ఒక రకమైన ఉద్వేగానికి లోనై వీళ్ళు సినిమా జెండాలు కట్టడం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళు పాల్గొంటుంటారు.
ఆ, దాంట్లో శేఖర్ అని చెప్పేసి నా మిత్రుడు చిరంజీవి అభిమాని, తను అడిగి తెలుసుకుందాం సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు.
ముందుగా అధికార న్యూస్ వారికి నమస్కారాలు. సినిమా ఆల్రెడీ బ్లాక్ బాస్టర్ అయిపోయిందని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రతి జనవరి పద్నాలుగో తారీఖున పండగ వస్తుంది. కానీ మాకు చిరంజీవి అభిమానులకి అందరికీ కూడా పన్నెండో తారీఖుని ఉదయం వస్తుంది పండగ. అలాగే పదకొండో తారీఖుని మిడ్ నైట్ షో నుంచి పండగ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి కాబట్టి ఏలేశ్వరం పార్క్ చిరంజీవి అభిమానులకి అందరికీ ధన్యవాదాలు.
yeleswaram మండల చిరంజీవి ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు.
సినిమా బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాము. జై చిరంజీవ.
ఇది పరిస్థితి. అయితే సినిమా అయిన తర్వాత సినిమా ఎలా ఉంది అనేది మనం తెలియజేసే ప్రయత్నం మరలా అధికార న్యూస్లో చూడొచ్చు. ఇంటర్వ్యూలో ఇలాగా అయ్యా ఆ, సినిమా ఏదైతే ప్రీమియర్ షో ఆ, చూసారో మొత్తం ప్రేక్షకులందరూ కూడా థియేటర్ నుండి బయటికి రావడం జరుగుతుంది. ఈ కోవలో మనం అడుగుదాం, సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుందండి సినిమా, సూపర్.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
సినిమా ఎలా ఉంది?
సూపర్ అనే
సినిమా సినిమా ఎలా ఉంది?
బాగుందన్న సినిమా బాగుంది.
అయితే ప్రస్తుతానికి ఆ, పిక్చర్ ఇంకా జరుగుతుంది, మధ్యలో నుండి వీళ్ళంతా వస్తున్నారు. ఈ కోవలో మొత్తం అందరినీ అడిగి తెలుసుకునే ప్రయత్నం. ఎలా ఉంది సినిమా?
Super super.
Cinema ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది.
Thank you. Okay, ఎలా ఉంది?
సూపర్ అనే మూవీ.
ఎలా ఉంది?
సూపర్ మామ.
ఎలా ఉంది సినిమా?
బాగుందండి.
ఓకే,
చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
ఓకే, ఓకే
సూపర్ సూపర్ ఉంది సార్ సినిమా. సంక్రాంతి సినిమా అయితే మెగాస్టార్ చిరంజీవి దద్దరిల్లిపోయాడు.
Okay okay.
Super అనే సినిమా.
ఎలా ఉందిరా? ఎలా ఉందిరా సినిమా?
నాకు తెలియదు, నాకు తెలియదు.
నీకు తెలీదా? ఎలా ఉందమ్మా? ఓకేరా. ఎలా ఉందమ్మా? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది సినిమా?
బాగుందండి.
ఎలా ఉంది?
బ్లాక్ బాస్టర్ అన్నయ్య.
Thank you. ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది?
బాగుందన్నయ్య.
ఓకే, ఎలా ఉంది?
అధికారి గారు బాగుందండి.
Thank you. ఎలా ఉంది?
పండగ అంటే అనిల్ రావిపూడి, అనిల్ రావిపూడి అంటే పండగ. మళ్ళీ బల్లి blockbuster hit.
Super hit.
Okay,
Super.
Okay, ఎలా ఉంది? ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది?
సూపర్ సూపర్
ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా?
బాగుందన్న.
ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
ఎలా ఉంది? ఎలా ఉంది?
మామూలు లేదన్న సినిమా అయితే.
ఓకే ఓకే, ఎలా ఉంది?
మెగాస్టార్ సినిమా ప్రతి సంక్రాంతికి వచ్చినట్టు ఈ సంక్రాంతికి వచ్చిన సినిమా ప్రతి ఒక్కరు బంపర్ హిట్, ఫ్యామిలీతో ఆనందంగా చూడండి.
మామూలుగా లేదండి.
ఓకే, ఎలా ఉంది సినిమా?
సూపర్.
ఎలా ఉంది? ఎలా ఉంది?
మరో mega
Blockbuster.
Okay
Super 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 బొమ్మ బ్లాక్ బాస్టర్.
ఓకే, ఎలా ఉంది?
Super super super. Chiranjeevi గారు డెబ్బై సంవత్సరాలు వచ్చిన ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నట్లు కుర్రోళ్ళ గారు చాలా ఆనందం కలిగింది మాకు.
ఎలా ఉందిరా బాబు?
సూపర్ ఉంది బ్లాక్ బస్టర్ ఈసారి.
ఓకే ఓకే ఎలా ఉంది సినిమా?
Super super
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుందని.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది, సూపర్.
ఎలా ఉంది?
చాలా బాగుంది సినిమా.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? ఇది ఆల్రెడీ మేము కూడా ఈ సినిమా చూడడం జరిగింది అధికార న్యూస్ ద్వారాగా. అయితే వచ్చే ప్రేక్షకుల నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా కూడా కొంత బాగాలేదనో బాగాలేదనో యావరేజ్ అనో ఇంకోటని చెప్తారు. కానీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క cinema super hit, bumper hit అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే మా వరకు అధికార న్యూస్ తీసినంత వరకు ఏదైనా ఒక అనిల్ రావిపూడి సినిమా తీస్తే అది ఎంత పెద్ద హీరోనైనా కూడా ట్యాగిల్ చేయగలడు. అలాగే ఒక ఇద్దరు హీరోలను పెట్టి ఇక్కడ సినిమా తీయడం, దాన్ని ఎంతో చాకచక్యంగా ఈ యొక్క చిత్రాన్ని విజయవంతం చేసే విధంగా ఈ యొక్క కథని అలాగే కథాంశాన్ని రక్తి కట్టించడం చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి అధికార న్యూస్ ద్వారా కూడా తెలియజేసుకుంటాం. అలాగే ఇక్కడ ఎవరినన్నా అడిగినప్పుడు ఒకళ్ళిద్దరు బాగాలేదు యావరేజ్ అని చెప్పే పరిస్థితులు ఉంటాయి ఎంత సూపర్ హిట్ సినిమా అయినా. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా super hit super hit super hit అంటూ ఇక్కడ నుంచి రావడం జరిగింది. అయితే ఈ యొక్క మెగా ఫ్యాన్స్ అలాగే విక్టరీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాళ్ళంతా కూడా అద్భుతంగా ఉందంటూ చేయడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సినిమా అయితే పండగ సినిమాల్లో వచ్చిన సినిమాలో ఇదైతే మాత్రం సూపర్ డూపర్ హిట్గా నిలిచిందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. Thank you, thank you very much. Cameraman Ramu సీనుతో అధికార అధికార న్యూస్.